Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో నేను ఈరోజు అయితే మునగాకుతో రెసిపీస్ చేయబోతున్నా. మునగాకుతో నేను టూ రెసిపీస్ చేసి చూపిస్తాను ఈరోజు. ఒకటి మునగాకు పప్పు, ఇంకోటి మునగాకు కారపొడి. బహుశా ఇవి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వారి కోసం అయితే చూపిస్తా. మరి ఇదైతే హెల్త్కి చాలా మంచిది, ఇందులో చాలా న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి కానీ ఇది చాలా మంచిది. సో మరి ఇంత హెల్దీ ఆకుకూరతో మనం ఈరోజైతే రెసిపీస్ చేసుకుందాం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం మునగాకు పప్పు చేసుకోవడానికి అయితే పప్పు కొద్దిసేపు నానబెట్టి పెట్టుకుని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో టమాటా మునగాకు కూడా యాడ్ చేసుకుందాం. సో పప్పు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం రెండు టమాటాలు, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసి ఇంకొంతసేపు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇంకాస్త ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే ఇందులో ఇప్పుడు మునగాకు కూడా యాడ్ చేసుకుందాం. సో మునగాకు కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో మంచిగా కుక్ అయిపోనివ్వాలి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ అండ్ కొద్దిగా కారం వేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలి.
అయితే బాయిల్ అయిపోయింది మొత్తం. దీంట్లో ఫైనల్గా పప్పుకు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది ఆపేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అంతే, ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. వాటర్ అయితే వంచుకొని పప్పు అయితే రుబ్బుకుందాం. మరీ మెత్తగా రుబ్బనవసరం లేదు, దీన్ని జస్ట్ కొంచెం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇట్లా రుబ్బుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా అవసరం లేదు.
సో పప్పు అయితే మనం ఇలా రుబ్బుకున్నాము. మరీ మెత్త
బాణలి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. అది హీట్ అవ్వగానే మనం పోపు దినుసులు వేసుకుందాం. సో మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేసుకుందాం. సో పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని మనం పప్పులో అయితే యాడ్ చేసేసుకుందాం పోపుని. సో మనకి మునక్కాడ సారీ మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది.
మనం మునగాకు కారపొడికి కావాల్సినవి చూద్దాం. కొద్దిగా చింతపండు, దీన్ని గింజలు లేకుండా తీసి పెట్టుకున్న, అలాగే హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు ధనియాలు, ఒక కప్పు ఎండుమిరపకాయలు, ఇది కారానికి సరిపడా తీసుకోవాలి. అలాగే కొద్దిగా నువ్వులు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర. సో వీటన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద అయితే ఒక బాండి పెట్టుకొని ముందు మనము మునగాకు ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఏమైనా అవసరం లేదు, ఉట్టిగానే ఆ తడిపోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. సో మనకి ఇది కొంచెం ఫ్రై అయినాక ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకుందాము. ఇది కరివేపాకు అనేది ఆప్షనల్, మన ఇష్టము, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఉట్టి మునగాకు కూడా చేసేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇందాక వెల్లుల్లిపాయలు చెప్పడం అయితే మర్చిపోయినా నేను. వెల్లుల్లిపాయలు కూడా ఒక నాలుగు రెబ్బలు తీసుకోవాలి. ఇవి చాలా లావు ఉన్నాయి కాబట్టి నేను తక్కువ తీసుకున్నా.
ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మళ్ళీ ఇదే గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఇందులో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాం. మనకు ఆయిల్ వద్దనుకుంటే అన్ని డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. ఇందులో అయితే ఫస్ట్ నేను ఎండుమిరపకాయలు వేసి వేపుకుంటాను. మాడిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి.
సో ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి, ఇవి కూడా పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే పల్లీలు, శనగపప్పు వేసి వేయించుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే మినప్పప్పు, అలాగే ధనియాలు కూడా వేసుకుందాం. అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. నువ్వులు మాత్రం లాస్ట్కి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. సో ఇవైతే వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకుందాం. చింతపండును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో నువ్వులు, లాస్ట్గా నువ్వులు కూడా యాడ్ చేసుకుని ఇవి కూడా ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్గా యాడ్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆపేసుకుందాం. ఫస్ట్ ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాము. సో ఇప్పుడు ఇది పొడి అయింది కదా, ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా పొడి చేసేసుకో. ఆకు లాస్ట్కి యాడ్ చేసుకుందాం.
మిరపకాయలు అయితే నలిగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆకేసుకొని మునగాకు అది కూడా మిక్సీ పట్టేసుకుందాం. సో ఆకు కూడా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. సో మనకైతే కారపొడి పప్పు అయితే రెడీ అయిపోయినాయి కదా. సో మరి మా అమ్మ మా అమ్మగారు అయితే టేస్ట్ చేసి చెప్తానన్నారండి. ఆవిడకి వేసి ఇస్తాను, మరి ఎట్లా ఉందో చెప్తుంది టేస్ట్. ఇదిగో ఈవిడే మా అమ్మగారు. సో ఇప్పుడు నేను ఫస్ట్ కారపొడి వేస్తాను. గ్రేసి అది దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేస్తా.
ఓకే,
అది టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
చాలా బాగుంది.
బాగుందా? తిను.
బుజ్జమ్మ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు పప్పు కూడా వేయి.
ఏనా అప్పుడు ఇది ఇట్లా పెట్టుకో. ఇప్పుడు పప్పు వేస్తాను.
త్రీ
అన్నీ సరిపోయాయా కరెక్ట్గా? ఉప్పు తక్కువైతే చెప్తావు కదా, సరిపోయిందా?
సరిపోయింది.
Okay, thank you. మనకు గుమగుమలాడే మునగాకు పప్పు అలాగే మునగాకు కారపొడి రెండు రెడీ అయిపోయినాయి. సో ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మునగాకు ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఈ కాలంలో, సో అందరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.